భవానీపురం స్వాతి థియేటర్ రోడ్డులోని పోలీస్ కాలనీ నలభై రెండవ డివిజన్ మెయిన్ రోడ్డులో మాజీ ఫ్లోర్ లీడర్ గుండారపు హరిబాబు చేపట్టిన నిర్మాణంపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. Stilt parking, G plus one ఇంటి నిర్మాణం పేరుతో ప్లాన్ తీసుకుని ఆ తర్వాత మొత్తం భవనాన్ని కమర్షియల్ గా మార్చినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పార్కింగ్ గా చూపిన ప్రాంతానికి షట్టర్లు ఏర్పాటు చేసి అద్దెలకిచ్చి నెలకు వేల రూపాయల ఆదాయం పొందుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీంతో కార్పొరేషన్ కు రావాల్సిన ఆదాయానికి భారీగా గండిపడిందని అంటున్నారు. అంతేకాదు, ఈ భవనం మొత్తం కమర్షియల్ గా మారడంతో వాహనాల పార్కింగ్ రోడ్లపైనే జరిగే పరిస్థితి ఏర్పడుతోంది. దీనివల్ల ఈ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యలు తీవ్రంగా మారే అవకాశాలు ఉన్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.